I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
ఏ తప్పు చేయలేదు. ఆ కేసుకి అతడికి ఎలాంటి సంబంధం లేదు. అయినా హత్య కేసులో అన్యాయంగా జైలు శిక్ష అనుభవించాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదేళ్లు జైలులో ఊచల లెక్కలు పెట్టాడు. ఆఖరికి కోర్టుకు విషయం తెలిసింది. సారీ చెప్పి విడుదల చేసింది. భారీ మొత్తంలో డబ్బులు ముట్ట చెప్పింది. ఆ నిరపరాధికి నాలుగు వందల పంతొమ్మిది కోట్లు పరిహారంగా చెల్లించింది. ఈ డీటెయిల్స్ ఏంటో చూద్దామా? నేరం చేయకపోయినా పదేళ్ల పాటు జైలు శిక్ష అనుభవించాక చివరికి అతడు ఏ తప్పు చేయలేదని రుజువైంది. దీంతో నిరపరాధిని కోర్టు విడుదల చేసింది. ఇన్నేళ్ల పాటు అన్యాయంగా ఆయన జీవితం జైలు గోడలకు పరిమితమైనందుకు గాను ఏకంగా యాభై మిలియన్ల డాలర్ల నష్టపరిహారం చెల్లించాలని కోర్టు తాజాగా ఆదేశించింది. అమెరికాలోని చికాగో ఫెడరల్ జ్యూరీ కోర్టు ఈ సంచలన తీర్పును వెలువరించింది. పంతొమ్మిదేళ్ల వ్యక్తిని హత్య చేశాడన్న అభియోగాలపై మార్సెల్ బ్రౌన్ను రెండు వేల ఎనిమిదిలో పోలీసులు అరెస్టు చేయగా, దీనిపై అప్పట్లో విచారణ జరిపిన న్యాయస్థానం అతడిని దోషిగా నిర్ధారిస్తూ ముప్పై ఐదు ఏళ్ల జైలు శిక్షను విధించింది. బ్రౌన్తో బలవంతంగా నేరాంగీకారం చేయించారని చెబుతూ రెండు వేల పద్దెనిమిదిలో అతడి తరపున న్యాయవాదులు కోర్టుకు సాక్ష్యాధారాలను సమర్పించారు. దీంతో అతడిపైన నమోదైన కేసును న్యాయస్థానం కొట్టివేస్తూ బ్రౌన్ను విడుదల చేసింది. తప్పుడు కేసులో తనను జైలులో పెట్టడాన్ని సవాలు చేస్తూ బ్రౌన్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన చికాగో ఫెడరల్ కోర్టు రీసెంట్గా కీలక ఉత్తర్వులు జారీ చేసింది. తప్పుడు కేసులో బ్రౌన్ను అరెస్ట్ చేసినందుకు గాను పది మిలియన్ల డాలర్లు, పదేళ్ల పాటు జైలు శిక్ష అనుభవించేలా చేసినందుకు గాను మరో నలభై మిలియన్ డాలర్లు అతడికి చెల్లించాలని ఆదేశించింది. అంటే మొత్తంగా యాభై మిలియన్ డాలర్లు, భారత కరెన్సీలో అంటే దాదాపుగా నాలుగు వందల పంతొమ్మిది కోట్లకు పైమాటే పరిహారం ఇప్పించింది కోర్టు. కోర్టు తీర్పుపై బ్రౌన్ హర్షం వ్యక్తం చేశారు. పదేళ్లు జైలులో ఉన్న బాధ పోయిందని, ఇన్నాళ్లకు తనకు తన కుటుంబానికి న్యాయం జరిగిందని సంతోషం వ్యక్తం చేశారు.